10 పశువులు ఏందన్నా 100 పశువులు పెట్టుకో, నిన్ను ఎవడు ఆపుతాడు అప్పుడు? ఫస్ట్ పాలు అమ్ముకోవడం నేర్చుకోండి. ఫస్ట్ మార్కెటింగ్లో ఎన్ని కోటి విద్యలైన కూటి కోసం అంటారు కదా. ఏంటి dairy farm పెట్టి పాలు మార్కెటింగ్ చేద్దాం అనుకుంటున్నావా? అయితే dairy farm petala లేకుంటే మార్కెటింగ్ చేయాలా? దాన్ని సంకోచిస్తారా? అయితే ఈ వీడియో చూడు, ఖచ్చితంగా నీకు ఉపయోగపడుతుంది. ప్రతి రైతుకు, ప్రతి డైరీ ఫార్మర్కి తన పాలు మార్కెట్లో అమ్మాలని కోరిక ఉంటుంది. అమ్మలేని స్థితిలో కూడా చాలామంది ఉన్నారు. అలా పరిస్థితులు అట్లా డిమాండ్ చేస్తున్నాయి కూడా చాలామంది ఉన్నారు. అయితే మీరు కొత్తగా వచ్చేవాళ్ళు ఇది దృష్టిలో పెట్టుకొని మీకైనా స్టార్టింగ్లో dairy farm పెట్టాలంటే చాలా బడ్జెట్ అనేది ఎక్కువైపోతుంది. నాట్ 5 లక్షలతో 10 లక్షలతో అయిపోయేది కాదు dairy farm అనేది, బడ్జెట్ అనేది ఎక్కువైపోతుంది. కాబట్టి మీరు ఈ ఫార్మర్స్ దగ్గర కలెక్షన్ చేసుకొని పాలు మార్కెటింగ్ చేయండి. మీరు మార్కెటింగ్ చేసినప్పుడు మార్కెటింగ్లో సస్టైన్ అయ్యి ఒక 1 ఇయర్ మీరు దాంట్లో ట్రావెల్ అయ్యి 500 లీటర్లు 500 లీటర్లు మీరు మార్కెటింగ్ చేస్తున్న మీకు బేస్ దొరికినప్పుడు 10 పశువులు ఏందన్నా 100 పశువులు పెట్టుకో, నిన్ను ఎవడు ఆపుతాడు అప్పుడు? ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా మీరు రాగా రాగానే dairy farm మీద పెట్టి ఇబ్బంది పడి, ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే యూట్యూబ్లో ఎవడో ఒకటి చెప్తే అయిపోతుందా? డైరీ ఫామ్లో నా సిచ్యువేషన్స్ అట్లా ఉన్నాయి ప్రజెంట్ సిచ్యువేషన్స్ అని. అంటే మీరు ఫస్ట్ పాలు అమ్ముకోవడం నేర్చుకోండి. ఫస్ట్ మార్కెటింగ్లో ఎన్ని కోటి విద్యలైన కూటి కోసం అంటారు కాబట్టి ఫస్ట్ ఆ పాలు అమ్మడం నేర్చుకున్న తర్వాత పాలు అమ్ముకుంటే మార్కెట్లో డైరీ ఫామ్లో సస్టైన్ కాలేము అసలు మనం. ఈ మార్కెటింగ్ మీరు ఫస్ట్ రైతుల దగ్గర కలెక్షన్ చేసుకొని మార్కెటింగ్ చేయండి. కొత్తగా వచ్చేవాళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైనా కానీ రైతుల దగ్గర తీసుకొని మీరు ఫస్ట్ మార్కెట్లో అమ్మిన తర్వాత మీకు ఆ బేస్ దొరికిన తర్వాత అన్నీ తట్టుకున్న తర్వాత మీరు డైరీ ఫామ్కి రండి. ఎందుకంటే dairy farm not easy, చాలా వర్క్ బర్డెన్ ఉంటుంది, మెంటల్ ప్రెషర్ ఉంటుంది. ఈ రోజున ఇంట్రెస్ట్ 6 నెలల తర్వాత ఉంటుందని నేను చెప్పలేను. ఎందుకంటే లేబర్ ఇబ్బందులు, పని చేయాలి, అన్నీ చేయాలి, అన్ని రకరకాల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఇవన్నీ మీరు అనుకున్న తర్వాతనే డైరీ ఫీల్డ్లోకి రండి. మార్కెటింగ్ మెయిన్ మార్కెటింగ్ దృష్టిలో పెట్టుకోండి. ఇది ఎవరు పడితే వాళ్ళకి అంత ఈజీ ఏం కాదు, ఇది దృష్టిలో పెట్టుకోండి. మరి అయితే దీని మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అకౌంట్ని ఇప్పుడే ఫాలో చేయండి. Stay tuned guys.